నమస్కారం, సిట్ కేబుల్ న్యూస్ కి స్వాగతం. నా పేరు అర్చన. కాంగ్రెస్ పీసీసీ అధ్యక్షునిగా జీవన్ రెడ్డిని ఎంపిక చేయడం సరైనదే అని చేవెళ్ల ఎంపీ మాజీ ఎంపీ కొండ విశ్వేశ్వర్ రెడ్డి పేర్కొన్నారు. మంగళవారం తాండూరు పట్టణంలో ఆయన కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి దుప్పట్లను పంపిణీ చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కొండ విశ్వేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ పీసీసీ అధ్యక్షునిగా జీవన్ రెడ్డిని ఎంపిక చేయడం సరైనదే అని అన్నారు. అలాగే MLC Mahender Reddy, MLA Pilot Rohit Reddy ఇద్దరు కూడా బీజేపీలో వెళ్తారని పేర్కొన్నారు. పైలట్ రోహిత్ రెడ్డితో వ్యాపార సంబంధాలు ఉన్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు రమేష్ సింగ్, దారాసింగ్, ప్రభాకర్ గౌడ్, రవి తదితరులు ఉన్నారు.
సార్ వస్తున్నా? సార్ని రమ్మని, సార్ని రమ్మని. Right right right.
ఆయనతోని ఎందుకంటే సోషల్ కాజ్, సోషల్ పని కొరకు వచ్చింది, చాలా గొప్ప విషయము. ఇంకా కొంతమంది వస్తున్నారు, వాళ్ళకి మనం ఇచ్చి మేము వెళ్ళిపోవచ్చు. కానీ ఆయన చెప్పినట్లు ఉన్న పరిస్థితుల లోపల మా దగ్గర 2 టీఆర్ఎస్లు ఉన్నాయి, ఇంకా 2 బీజేపీలు ఉన్నాయి, కాంగ్రెస్ ఒకటే ఉన్నది. అయితే బీజేపీలు కొత్త వస్తారు, టీఆర్ఎస్లు కొత్త వస్తారు. అల్టిమేట్లీ టీఆర్ఎస్ బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ వస్తుంది. అప్పుడు రిజల్ట్ మీకు తెలుస్తుంది. మేము ఎక్కువ చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా మంచిది కాదు. కానీ మాకు పొద్దు నుండి తిరుగుతున్నాము, ఇంకా ఈ గతంలో కూడా తిరుగుతున్నాము, నేను తిరుగుతూనే ఉన్నాను. మాకు ఫీల్డ్ లెవెల్ ఫీడ్బ్యాక్ ఇంకా మా గుడ్ will, Congress good will అట్లే ఉంది. ఇంకా వీళ్ళు ఇట్లా ఇట్లా కొట్లాడుకుంటా ఇట్లా కొత్త సస్తుంటే ఇంకా మా గుడ్ will పెరుగుతుంది. మేము ఏమైనా కానీ ఏమైనా ఉండని మాకు ఎప్పటికీ మేము మా ఫ్యామిలీతో సహా మా మాణిక్రావు అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే మాణిక్రావు అని చెప్పి ఒక గుర్తింపు ఉన్నది మాకు. మేము దీనికన్నా మొదలు మాకు టీఆర్ఎస్ నుండి మేము ఇద్దరం పోయి ఇన్వైట్ చేస్తే అప్పుడు నేను పోలేదు, కానీ విశ్వేశ్వరరెడ్డి గారు పోయినారు. ఆ కోపం ఇంకా ఉన్నది.
బతిలాడు బతిలాడి.
కోపం నా మీద ఏమంటే నేను ఆయన ఎప్పుడు పోలేదని చెప్పి అది నేను ఎప్పుడూ క్షమాపణ కోరుకున్నాను ఆయనతో, ఎందుకంటే మిత్రులు ఉన్నాం. కానీ ఇప్పుడు మళ్ళీ మేము పాత మిత్రులను కలుసుకున్నాం.
నమస్కారం. ఈరోజు నేను తాండూరుకు వచ్చింది రాజకీయాల కొరకు కాదు.
రమేష్ మహారాజ్ గౌడ్ తాండూరులో ఉంటే కలుస్తందుకు, మళ్ళీ కాంగ్రెస్ మిత్రులందరినీ కలుస్తందుకు వచ్చినాము. అట్లే చలి బాగా ఉన్నది, అందుకే మేము కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి రెండు మూడు తాండాలు, రెండు మూడు గ్రామాలలో ఇక్కడ కూడా కొంతమందికి దుప్పట్లు ఇస్తందుకు ఇక్కడ ప్రోగ్రాం పెట్టి వచ్చినాము. ముఖ్యంగా కరోనా వైరస్ పోయింది పోయింది అనుకున్నాము. ప్రభుత్వ నిర్లక్ష్యం చానుండి ఇక్కడ. అందుకే ఎంతో మంది చచ్చిపోయినరు, సంఖ్యలు దాపెట్టినరు. పారాసిటమాల్ ఇస్తే పోతుంది, మన ఎండాకాలంకు బతకదు కరోనా, మాస్క్లు అవసరం లేదు, ఏవో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడిన టీఆర్ఎస్ నాయకులు అందరు మాట్లాడిండ్రు. కానీ కరోనా ఉన్నది, ఇంకా పోలేదు, చలికాలంకి ఎక్కువైతుంది. కొత్త కొత్త వెరైటీ కరోనా వైరస్ వేరే దేశాల నుంచి ఇంకా వస్తున్నది. కానీ సంతోషం ఏంటంటే మన దేశం వ్యాక్సిన్ కూడా వస్తుంది. కానీ వ్యాక్సిన్ ప్రతి మూలకు అందుతందుకు ఇంకా 6 నెలలు అవుతుందో ఏడాది అవుతుందో తెలియదు, కానీ భద్రంగా ఉండాలి. ఎందుకంటే తాండూరుకు వ్యాక్సిన్ హైదరాబాద్లో రాలేదు, తాండూరుకు వచ్చే వరకు ఎన్ని నెలలు అవుతుందో ఎన్ని నెలలు అవుతుందో తెలియదు. భద్రంగా ఉండాలి. కొత్త వెరైటీస్ వస్తున్నాయి. ఇదందరు కూడా ప్రజలకు గుర్తు చేసే అవసరము కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ఉంది. ఆ వ్యాక్సిన్లు కూడా డబ్బున అందియాలని మేము కోరుతున్నాము. ఎందుకంటే జీవన్ రెడ్డి గారు కేసీఆర్ మీద కొట్లాడిండు, ఎన్నో తెలంగాణ తెలంగాణ అని ప్రజలను దోకా చేసి గెలిచిండు. ఆయనకు నిలబడే అగేన్స్ట్ కరెక్ట్ జీవన్ రెడ్డి గారే. రేవంత్ రెడ్డి గారు చాలా పాపులర్, గట్టిగా మాట్లాడతాడు. ఆయన యూత్లా ఎన్నో వాటిలో పాపులర్ ఉన్నాడు. ఆయన నిజంగానే మీటింగ్ పెడితే 1000 మంది కాదు 10,000 మంది చెప్పకుంటేనే వస్తారు. అటువంటి వాళ్ళు ఉన్నారు. జీవన్ రెడ్డి గారికి ఓ మంచి పేరున్నది, అందరూ కూడా యాక్సెప్టెన్స్ ఉన్నది. అయితే నేను అనుకుంటా వారిని చేస్తే నేను అనుకుంటా అధిష్టానం అది మాస్టర్ స్ట్రోక్ అనుకుంటా. ఎవరు అనుకోలేదు, ఆయన పోటీ కూడా పడలేదు. అటువంటి ఆయన కాంగ్రెస్ పార్టీ అంటే అది. ఎంతో మంది క్యాండిడేట్లు ఉన్నారు నా మీద, ఎంతో మంది ఇగ పోతాడు అగ పోతాడని. బహుశా నేను మెల్లగా ఆలోచించినప్పుడు నేను మెల్లగా నిర్ణయాలు తీసుకున్నా. 2016 సంది చెప్తున్నది నాకు బీజేపీకి పోతానని, ఇంకా పోలేదు. కానీ ఒకవేళ అది కాదు, ఇప్పుడు మంచి జీవన్ రెడ్డి అంటే మంచిదే ఉంటుంది. ఎవరన్నా వాళ్ళే వాళ్ళ బొంద తవ్వి వాళ్ళే అందులో కూర్చుంటే నేను వాళ్ళతో పోను. అవినీతులన్నీ బయటికి తెచ్చి వాళ్ళతో కొట్లాడితే కాంగ్రెస్ పార్టీతో ఉంటాను. కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ కు సరెండర్ అయితే నేను కాంగ్రెస్ పార్టీలో ఉండను.